నేను మీకు ఒక మాట చెప్తాను ఇప్పుడు. ఈ పేర, ఈ మొదటి 5 వచనాల్లో దేవునికి మనం 6 పేర్లు పెట్టచ్చు. ఈ 5 వచనాల్లో కూడా మన దేవునికి మనం 6 పేర్లు పెట్టచ్చు. 6 పేర్లు. ఆ 6 పేర్లు నేను చిన్న చిన్నగా చెప్పేసి ఈ వాక్యాన్ని నేను ముగించేస్తాను నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ మొదటి 5 వచనాలు మనం దాదాపుగా ఒక 12-13 రోజులుగా మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. 15 రోజుల నుంచి 5 వచనాలు దేవుడు మనకు ధ్యానంగా అనుగ్రహించారు. అయితే ఈ 5 వచనాల్లో దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనం ఆరు విషయాలు మనం చూద్దాం. మొట్టమొదటిగా సృష్టికర్త అయిన దేవుడు అని అర్థం చేసుకోవచ్చు. ఏ మాటను బట్టి? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాటను బట్టి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు అని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియులారా, ఒక శాస్త్రవేత్త, ఆయన జ్ఞానవంతుడు, యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు. అమెరికా దేశంలో 19వ శతాబ్దం అంటే 1833 నుంచి 1899వ సంవత్సరం దాకా అమెరికాకి అంతర్యుద్ధ యుద్ధ నైపుణ్యుడిగా అతను ఉద్యోగం చేశాడు అమెరికాలో. కానీ అతనికి దేవుడంటే అస్సలు నమ్మకం లేదు. ఒకవేళ దేవుడు సృష్టి చేశాడు, దేవుడు ఆకాశాన్ని చేశాడు, దేవుడు భూమిని చేశాడంటే అతను నమ్మేవాడు కాదు. దేవుడా ఇవన్నీ చేశాడా, ఎక్కడున్నాడు చూపించండి అనేవాడు. నా ప్రియులరా, ఉంటే నాకు ఒక్కసారి చూపించండి, నేను నమ్ముతాననేవాడు. చాలామంది ఇటువంటి తెంగర ప్రశ్నలు వేస్తుంటారు, ఇటువంటి అజ్ఞాన ప్రశ్నలు వేస్తుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుణ్ణి చూడగలిగే నేత్రాలు కానీ, ఆ దేవుని స్వరాన్ని వినగలిగే చెవులు కానీ ఉన్నాయా? నేను ఎప్పుడూ మాట అంటాను, దేవుణ్ణి చూడాలనుకుంటే ముందు సూర్యుని వైపు ఒక గంట సేపు చూసి ఆ తర్వాత దేవుణ్ణి చూడాలని చెప్పి అనుకోండి. సూర్యుణ్ణే చూడలేని కన్నులు కలిగినటువంటి నీవు దేవుణ్ణి డైరెక్ట్గా చూడగలవా? లేదు కదా. అంటే తింగర జ్ఞానం, దీన్ని తింగర జ్ఞానం అంటారు, అజ్ఞానం అంటారు, మూర్ఖ జ్ఞానం అంటారు. నా ప్రియులరా, అతను గొప్పవాడే, మంచి ఉద్యోగం చేస్తున్నాడు, కానీ అతనికి అజ్ఞానం దేవుని విషయంలో. ఎలాగనేవాడు అంటే తెలుసా అండి, ఇటువంటి పెద్ద పెద్ద మీటింగ్స్లో అతను నిలబడి చాలామంది నాస్తికులు సమకూర్చి అతను ఒక మాట అనేవాడంట. ఏమనంటే, ఇదిగో దేవుడు లేడు అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పి ఆయన తన దగ్గరున్న వాచి తీసేసి ఇక్కడ పెట్టేవాడంట. తన దగ్గరున్న వాచి తీసేసి ఇక్కడ పెట్టి ఆయన ఒక మాట అనేవాడంట, నిజంగా దేవుడు అనేవాడు కనుకుంటే 5 నిమిషాలు టైం ఇస్తున్నాను ఆయనకి, 5 నిమిషాల్లో ఇక్కడికిక్కడ నేను చచ్చిపోవాలి.
మీరు ఇప్పుడు తెలుసుకుంటారు దేవుడు ఉన్నాడో లేదో, చూడండి నేనని చెప్పి వెంటనే వాచి తీసేసి అక్కడ పెట్టి, ఇదిగో నిజంగా దేవుడు కనుకుంటే 5 నిమిషాల్లో నేను చచ్చిపోవాలి చూద్దాం అని చెప్పి అనేవాడంట. రాబర్ట్ ఇంగర్సాల్ అతని పేరు, రాబర్ట్ ఇంగర్సాల్ ప్రియులారా. అయితే ఈలోపు అక్కడ కూర్చున్న వాళ్ళ టెన్షన్ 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 గుండెలు కొట్టేసుకుని అనమాట, ఎందుకు ఏం చచ్చిపోతాడా లేకపోతే చావడా, ఎందుకు దేవుడు ఉన్నాడా లేదా, ఇలాగా చాలా టెన్షన్ పడేవారు వాళ్ళందరూ. 3వ నిమిషానికి 4వ నిమిషానికి అయితే కొంతమంది స్త్రీలు స్పృహ తప్పి పడిపోయారంట, ఆయనకి ఏం జరిగిపోద్దా అని, అవన్నీ మళ్ళీ మేము కళ్ళారా చూడాలా అని చెప్పి కొంతమంది స్త్రీలు కళ్ళు తిరిగి పడిపోయేవారంట నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే 5 నిమిషాలు అయిపోయింది, టక్క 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 5 నిమిషాలు అయిపోయింది, వీడు బ్రతికే ఉండేవాడు అనమాట అనేవాడంట. చూసారా, దేవుడు లేడు, దెయ్యం లేదు, మనుషులు అలాగే మాట్లాడుకుంటారు, దేవుడు ఉంటేనే నేను ఈ పాటి చచ్చిపోవాలి కదా అనేవాడంట. ఈ మాట ఆ నోట ఆ నోట ఆ నోట. అక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నారు, జోసెఫ్ పార్క్, అమెరికా దేశంలోనే లండన్లో ఉండేవాడు ఆయన. అయితే ఆయనకి ఈ సంగతి తెలిసింది. ఇలాగ ఒక ఆయనలా అంటున్నాడండి అంటే, ఆయన సింపుల్గా అన్నటువంటి ఒక మాట ఏంటంటే, 5 నిమిషాల సహనం కూడా లేనివాడా దేవుడు? ఏంటి చెప్పండి? 5 నిమిషాల సహనం కూడా లేనివాడా దేవుడు అనుకుంటున్నాడు. దేవునికి దీర్ఘశాంతం ఉంది ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఒక మానవుడు నువ్వు దిగొచ్చే, లేకపోతే నువ్వు ఉన్నావని ఇప్పుడే నిరూపించుకో అంటే ఆయన రాడు. ఆయన ఉన్నవాడు 5 నిమిషాలు నువ్వు వచ్చి అంటే అంత సహనం లేనివాడు కాదు. నువ్వు నేను అనుకో, 5 నిమిషాల్లో మొన్న నేను మీకు ఏమి ఇచ్చానో అవన్నీ నాకు తిరిగి ఇచ్చానంటే ఇంట్లో ఉన్నవన్నీ ఏం చేస్తాం చెప్పండి? పౌరుషం వచ్చి ఏం చేస్తాం? నీకు అంత పౌరుషం ఉంటే నాలబట్టి నా దగ్గర తిన్నవన్నీ కక్కు అంటే ఏం చేస్తారు చెప్పండి? ఇంట్లోకి వెళ్ళి ఏ డబ్బులన్నా తీసేసి, ఏ బంగారం తీసేసి వాళ్ళ మీద ఇసిరేసి అంటా ఏమో తెలుసా, నువ్వు ఎంతకాలం నాకు 5,000 6,000 పెట్టావు, అదిగో ఆ ఉంగరం తీసుకో 15,000 ఉంటుంది, నువ్వు నాకు పెట్టినంత కక్కాను తీసుకెళ్ళిపో అంటాం. మన పౌరుషం అలా ఉంటుంది. దేవుడు అటువంటి పౌరుషం కలిగిన వాడు కాదు ప్రియులరా. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నవాడు ఆయన. దేవునికి స్తోత్రం. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నవాడు. గుర్తుపెట్టుకోవాలి, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. సృజించెను అనే మాటకి హెబ్రీ భాషలో బారా అనే మాట వాడారు. బారా అనే మాట వాడారు. బారా. అలాగే నిర్మించెను, చేసెను అనే మాటలు కూడా వాడబడ్డాయి ఆది కాండంలో. నిర్మించెను, చేసెను. నిర్మించెను, చేసెను అంటే ఆ మాటలకున్న అర్థాలు వేరు, సృజించెను అనే మాటకున్న అర్థం వేరు. సృజించెను అనే మాటకున్న అర్థం ఏంటంటే ఏమీ లేని శూన్యం నుండి కలుగజేయడం, అదే సృజించడం అంటే. దేవునికి స్తోత్రం. మానవుడు నిర్మించగలడు, మానవుడు చేయగలడు ఏదైనా సరే, మానవుడు సృజించలేడు నా ప్రియులరా. అంటే శూన్యంలో నుండి ఏదైనా తీసుకొని మానవుడు ఏది కూడా చేయలేడు. ఇప్పుడు ఈ కచ్చీఫ్ నేను చేయాలనుకోండి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో పట్టో అక్కడ ఉన్నో మొక్కల్లోంచి ఏదో తయారయ్యేది ఒకటి నేను తీసుకోవాలి. ఒకవేళ ఈ బలిపీఠం నేను చేయాలన్నా, ఈ పెన్ నేను చేయాలన్నా ఆల్రెడీ ఉన్న ఒక మెటీరియల్ తీసుకొని ఆ మెటీరియల్ని కొన్ని మెటీరియల్స్తో కలిపి ఇవన్నీ నేను ఏం చేయాలి చెప్పండి? చేయాలి. అంతేగాని మానవుడికి శూన్యంలో ఏదో కలుగు చేసేది ఏమీ లేదు. అంటే మీరు అనుకుంటారు, కొంతమంది మ్యాజిక్ వాళ్ళు చూడండి ఇలాగ అంటారు అంతే. అలాగనేసరికి మొత్తం ఏమొచ్చేది చెప్పండి? ఏదో వచ్చేది అక్కడ, ఏమి లేదు అదంతా. ఏంటి చెప్పండి? మ్యాజిక్ అంతే, అది మ్యాజిక్ అదంతా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమీ లేదండి. దేవుడొక్కడే శూన్యంలోండి ఈ సృష్టిని చేయగలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. అందుకే ఆయనకు సృష్టికర్త అనేటటువంటి పేరుంది. ఒక్క మాట చెప్పనా అండి? ఏమీ లేని శూన్యం నుండే ఈ భూమి ఆకాశములను చేయగలిగిన దేవుడు నీ జీవితంలో నీకేం కావాలన్నా చేయలేడా? విశ్వసించండి దేవుని యందు. ఏమీ లేని శూన్యం నుంచి ఇంత అద్భుతమైన సృష్టిని ఆయన నిర్మించాడు నా ప్రియులరా. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించాను. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. రెండో విషయం, అల్లాడుతున్న దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ ఉంది, ఆ దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. రెండో విషయం, ఆయన అల్లాడుచున్న దేవుడు. ఎంతో కష్టపడి ఒక కొడుకుని చదివిస్తుంది ఆ తల్లి తండ్రి ఇద్దరు కలిపి, ఇద్దరు ఉద్యోగస్తులే. ఈడేమో కుదురుగా ఉండవు, ఈడేమో కుదురుగా ఉండవు. ఇద్దరు శుభ్రంగా డబ్బులు సంపాదిస్తారు, ఈడేమో కుదురుగా ఉండవు. ఇంట్లో పోరు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి మొత్తానికి 1,80,000 రూపాయల ఒక బైక్ కొనిపించుకున్నాడు. అది విచిత్రమైనటువంటి బైక్ అనమాట. విచిత్రమైనటువంటి బైక్ అది. అది కొనిపించుకొని మొత్తానికి ఇంకా మనడు స్పీడ్ మామూలే. అమ్మ నాన్న చెప్పేవారంట, ఓ నాన్న రేపు బయటికి వెళ్ళినప్పుడు స్పీడ్కి వెళ్ళకు. అలాగమ్మా నాకు చెప్పకని సార్లు నాకు చిరాకు అనేవాడంట. ప్రియులరా, చాలామంది యవనస్తులు ఇలాగే ఆ చిరాకు నాకు చెప్పకు అంటారు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మారండి. ఇక్కడ వినాలి, వింటే బాగుపడతావు. అమ్మా నాన్న చెప్పిన మాట వింటే బాగుపడతావు. చిరాకు పడ్డావు అనుకో, నీ జీవితం మొత్తం చిరాకు అయిపోద్ది. ఎందరో యవనస్తులు నేను చూస్తున్నాను, చిరాకు పడిన యవనస్తులు అందరి జీవితాలు ఈ రోజున చిరాగ్గానే ఉన్నాయి, చిరాగ్గానే ఉన్నాయి. ఎవరైతే శ్రద్ధతో వింటారో, ఆసక్తితో వింటారో వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు వారి భవిష్యత్తుల్లో. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు చిరాకు పడిపోయాడు. వాళ్ళ అమ్మ, అమ్మ నాకు చెప్పకండి అన్నిసార్లు చెప్పారు కదా, ఏ నాకు తెలీదా, నేను పెద్దోడిని అవ్వలేదా, నేను నాకు తెలియదు, నాకు జ్ఞానం లేదా అని చిరాకు పడేవాడు. ఒకరోజు బండి చాలా స్పీడ్గా ఫ్రెండ్స్ నలుగురిని ఎక్కించుకుని అంటే వెనకాతల వాడొక్కడో, మళ్ళీ ఇంకో నలుగురు, మొత్తానికి ఎంతమంది బండి మీద? ఐదుగురు ఎక్కారు ప్రియులారా. ఈ ఐదుగురు కూడా స్పీడ్గా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు మొత్తానికి యాక్సిడెంట్ జరిగింది. ఒక లారీ ఈ అబ్బాయి కాళ్ళు మీదగా వెళ్ళిపోయింది ప్రియులారా. ఆ టైరు, లారీ టైరు ఈ అబ్బాయి కాళ్ళ మీదుగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్లారు. వాళ్ళ అమ్మ నాన్న వెంటనే వచ్చేసారు వాళ్ళ జాబుల్లోంచి మధ్యలోంచి వచ్చి డాక్టర్స్ చెప్పిన మాట, ఎన్ని లక్షలైనా సరే పర్లేదండి, వాడిని బాగు చేయండి. వాళ్ళు కూడా వెంటనే స్పీడ్గా వెళ్ళారు. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు కాబట్టి ఏదైనా చేయొచ్చు అని చెప్పి వాళ్ళు వెంటనే స్పీడ్గా వెళ్ళారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళారు, చేశారు, మొత్తం అన్నీ కూడా చూశారు. కానీ వాళ్ళ వల్ల అవ్వలేదు. ఎందుకంటే కాలు మొత్తం పచ్చడి పచ్చడి అయిపోయింది ప్రియులారా, పచ్చడి పచ్చడి అయిపోయింది. ఇక వాళ్ళు బయటకు వచ్చి దీనంగా చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, ఇక మేమేం చేయలేమమ్మా, దయచేసి ఏమీ అనుకోవద్దు, ఏమీ అనుకోవద్దు, మీ అబ్బాయి కాలు తీసేయాలి, ఒక కాలు తీసేయాలి, ఒక కాలు బాగానే ఉంది, ఒక కాలు తీసేయాలి ఖచ్చితంగా. ఈ కాలు ఎంతో కొంత మేము నిలబెట్టగలం, కానీ ఒక కాలు అయితే పూర్తిగా పచ్చడి పచ్చడి అయిపోయింది. అప్పుడు ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ ఆ కొడుకు దగ్గరకు వచ్చినప్పుడు తన కాళ్ళ మీద తాను నిలబడి తమను పెంచాల్సిన కొడుకు కాలు పోయి ఒక అవిటి వాళ్ళలాగుంటే ఆ తల్లి హృదయం, ఆ తండ్రి హృదయం ఎంతగా అల్లాడిపోతుందో, తలడిల్లిపోతుందో మనం ఆలోచించాలి. ఒక తల్లి తండ్రి తన కళ్ళ ముందు తన కొడుకు గనక అవిటివాడిగా తయారైపోతే ఏడుస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, ఏడుస్తూనే ఉంటారు, అల్లాడిపోతారు, తలడిల్లిపోతారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటిది ఈరోజు చీకటి మనల్ని ఆవరించి ఆ చీకటి ద్వారా ఈ చేయి పనిచేయనీయకుండా చేస్తున్నాడు సాతాను. కళ్ళు పనిచేయనీయకుండా చేస్తున్నాడు. అంటే కళ్ళు అంటే కళ్ళు నీకు బాగానే కనబడతాయి, కానీ మంచి విషయాలు చూడలేకపోతున్నాం, మంచిగా జీవించలేకపోతున్నాం. మొత్తానికి చీకటి ఆవరించేసింది. అప్పుడు దేవుని ఆత్మ జలముల పైన ఏమవుతుంది చెప్పండి? అల్లాడుతుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, అల్లాడుతున్న దేవుడు, నీ కొరకు తల్లడిల్లిపోతున్న దేవుడు. దీంట్లోంచి నేను చెప్పాను ఆ రోజు, ప్రేమ చూపిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం. దయచేసి మనం ఎవరమైనా సరే లోకంలో పాడైపోతున్నా, లోకంలో నాశనం అయిపోతున్నా, ఎవరు అల్లాడుతారో ఎవరు తల్లడిల్తారో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు మాత్రం ఆకాశం నుంచి చూసి ఆయన అల్లాడిపోతుంటాడు, ఆయన తల్లడిల్లిపోతుంటాడు. తల్లైనా కొద్దిసేపు ఏడ్చి పడుకుంటుంది, తండ్రి అయినా ఏడ్చి ఉద్యోగానికి వెళ్ళి మర్చిపోతాడు కొడుకు కోసం కూతురు కోసం. సరే ఇక వాళ్ళు నా మాట వినరు కదా అని.
భర్త అయినా భార్య కోసంకి ఈమె ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, నేను చెప్పిన మాట విందలే అని చెప్పి ఆయన జీవితాన్ని ఆయన జీవించవచ్చు ఒకవేళ. కానీ ఆకాశము నుంచి చూస్తున్న దేవుడు, నిన్ను నన్ను చేసుకున్న దేవుడు, మనం చీకటిలో ఉంటే, మనం పాపంలో ఉంటే, మనం కష్టాల్లో ఉంటే, మన నష్టాల్లో ఉంటే, మన వ్యాధుల్లో ఉంటే ఆయన పైనుండి చూసి అల్లాడిపోతాడు, తల్లడిల్లిపోతుంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. ఓ మాట చెప్తాను, ఇక్కడ ఒకవేళ దెబ్బ తగిలింది అనుకోండి చిన్న పిల్లోడికి, వాడు ఏడుస్తున్నాడు అనుకోండి, వాడు ఏడ్చిన ఏడుపు కంటే కూడా ఆ తల్లి ఇంకా ఎక్కువ ఏడుస్తుంది. ఆ కొడుకు కంటే కూడా తల్లి ఎక్కువ ఏడుస్తుంది. తల్లికే అంత ప్రేమ ఉంది కదా. నీ జీవితంలో నువ్వేదైనా దెబ్బ తిన్నప్పుడు, నువ్వు ఏడుస్తున్నప్పుడు నీకంటే ఎక్కువ ఏడుస్తాడు. నిన్నంతగా ప్రేమిస్తున్నాడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రెండో విషయం, అల్లాడుతున్న దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం.